మేమైతే ఇంటి దగ్గరే ఉన్న రేగ్గాయ చెట్లకి వెళ్ళి రేగ్గాయలు కోసుకుంటున్నాం. మీకు కావాలంటే కామెంట్ చేయండి.
ఎప్పుడు? ఓ, ఈ రేగ్గాయలు కోసుకుందాంలే ముందు.
యారో ఏంది నించోనన్ను?
ఏరు.
నాకు అందట్లా.
రిష్కా, ఏది రేగ్గాయ? రేగ్గాయ ఏది?
అబ్బా, ఇగో ఇగోండి ఫ్రెండ్స్.
ఏంది నీది వీడియో?
ఎవరు లోపల పోయిండ్రు?
కాకర పూలు భలే ఉంటాయి కదా. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి చెట్టు దగ్గర పూసాయి. చాలా అంటే చాలా బాగున్నాయి.
పో కిసారి ఇన్ని కాకులు వచ్చినాయి, ఇన్ని కాకు వచ్చింది ఏంటి?
కాకులంట అమ్ము.
అవి కాకులు కాదు రిష్కా.
బట్
అన్ని బర్డ్స్. బర్డ్స్ పేరేం పేరు? రిష్కా, ఏమైంది మూతి?
అది సైకిల్ ట్యూబ్.
రేగ్గాయ నాకాడ.
అదే?
నాకు రేగ్గాయ ఉందిగా.
ఇక నాకు చాలా. అమ్మ, మంచిది తీసుకున్నావు. నేను యారకి యారకి వెళ్తే.
దా, ఆ రేగ్గాయ చెట్టు కాడికి పోదాం.
అదిగో అక్కడైతే ఇంకో చెట్టు ఉంది. అక్కడ చిన్న రేగ్గాయలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి. ఇక్కడ కొంచెం పాములు తిరుగు.
మనకి అసలే ఆడ పాములు ఎక్కువ. ఇద్దరం ధైర్యం చేసిపోతే ఒకరికైనా పాము కాటు అలా. పా. నీ వెనకాల నేను చిన్నమ్మాయి.
పెట్టుకున్నా లేదు. పాము లాంటిదా అమ్మ? ఇగో దిండు ఎత్తుకోమో.
రేగ్గాయలు ఏ కొన్ని ఉన్నాయి. నాకు మన కల్లోకి వచ్చినాయి.
ఏంటి?
రేగ్గాయలు.
అబ్బా.
ఈడ కాదు, అల్ల ఏడ చెరువు కాడ ఉంటాయి చూడు చెట్లు అయ్యి.
బుడ్డ బుడ్డి నువ్వు కింద రాలి అక్కు.
అవును, చిన్న పిల్ల కింద ఉన్నాయి, చాలా ఉన్నాయి. అల్లయ్య గోలాడు చూడు.
పాపా ఎక్కేసింది బా మనకి.
ఏరు ఏరు. ఒకరు ఉన్నాయి.
ఇబ్బంది ఏం పోతాయి ఎక్కడ మంచిగా.
ఇందాక అలా తీయ ఉన్నాయి.
ఫ్రెండ్స్, రేగ్గాయలు కష్టాలు ఫ్రెండ్స్.
రేగ్గాయలు కావాల్సిన కామెంట్ చేయండి. మా చిన్నమ్మాయి పార్సల్ చేసింది. అది ముళ్ళు పాం పాం అల్లడంద. కొంచెం ముందు జరగవే.
కింద పడిపోయి.
పోయింది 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 అమ్మా.
ఫైనల్లీ సక్సెస్. ఇంకటి ఉంటే చూడు, అయ్యో కింద చూడు. లేవా?
అటు లేవు.
డమ్మీ చెట్టు ఫ్రెండ్స్, డమ్మీ.
అబ్బా, డమ్మీ చెత్త ఇది ఇన్నా.
రిష్కా దొంగ పిల్ల.
సరిగ్గా లేదు. వీడియో.